సదాశివపేటలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని BRS MLA Chinta Prabhakar ప్రారంభించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించారు. వర్షాల వల్ల ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు అదనపు ఇబ్బందులు రాకుండా గనులు, బరువులు, గోడౌన్, తూకం పరికరాలు సిద్ధంగా ఉంచాలని సూచించారు. కొనుగోలు, రవాణా, చెల్లింపులో పూర్తిస్థాయి పారదర్శకత పాటించాలని అన్నారు. ధాన్యం చెల్లింపులు జాప్యం లేకుండా బ్యాంకులతో సమన్వయం చేయాలని సూచించిన ఎమ్మెల్యే రైతులకు వెంటనే చెల్లింపులు అందించే విధానాన్ని మొదటగా అమలు చేసిన నాయకుడు కేసీఆర్ అని గుర్తు చేశారు.
మన రత్నాకర్ రెడ్డి మరియు ఏఓ గారు, మార్కెట్ సెక్రటరీ, మండల బీఆర్ఎస్ ముఖ్య నాయకులకి, రైతు బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో మరి ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి చివరి గింజ వరకు ఈ మార్కెట్ యార్డ్లో పిఎస్సి ద్వారా కొనుగోలు చేయాలని కోరుతూ, మరి ఇప్పటికే అకాల వర్షాలతో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులకి ఇంకా ఇబ్బందులు పడకుండా మరి సకాలంలో గన్ని బ్యాగులు కానీ టార్పలిన్స్ కానీ మరి ఈ కొనుగోలు విషయంలో సత్వరంగా రైస్ మిల్లర్లకి పంపించడం కానీ ఇవన్నీ జరగాలని కోరుతూ దాని మీద తగిన చర్యలు కలెక్టర్.